Webdunia వీక్షకులకు స్వాగతం. 12-5-2024 నుంచి 18-5-2024 వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, ఈ వారం ప్రతికూలతలు అధికం. ఏ విషయంపై ఆసక్తి ఉండదు. ఆలోచనలు చికాకు పరుస్తాయి. ధన మూలక సమస్యలు ఎదుర్కొంటారు. ఆప్తుల సాయంతో అవసరాలు తీరుతాయి. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. పనులు ఒక పట్టాన పూర్తి కావు. మీపై శకునాల ప్రభావం అధికంగా ఉంటుంది. ఏ విషయాన్ని పెద్దగా పట్టించుకోవద్దు. త్వరలో అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. మీ శ్రీమతి తీరును గమనించి మెలగండి. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. సన్నిహితులతో సంభాషిస్తారు. కీలక పత్రాలు అందుకుంటారు. ఆహ్వానాలు అందుకుంటారు. సంతానం విజయం ఉత్తేజాన్ని ఇస్తుంది. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికం. వ్యాపార అభివృద్ధికి అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మీ పథకాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృషభం, ఆర్థిక స్థితి సామాన్యం. పురోగతి లేక నిస్తేజానికి గురవుతారు. ఖర్చులు అదుపులో ఉండవు. ప్రతి వ్యవహారం ధనంతో ముడిపడి ఉంటుంది. ఆది సోమవారాల్లో పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. ఆశావాహ దృక్పథంతో మెలగండి. పరిస్థితులు త్వరలో మెరుగుపడతాయి. ఆత్మీయుల రాక ఉపశమనాన్ని ఇస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరం. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం అనుకూలిస్తుంది. జాతక పొంతన ప్రధానం. పెద్దల సలహా పాటించండి. ఒంటెద్దు పోకడ తగదు. గృహంలో మార్పులు చేర్పులకు అనుకూలం. సంతానం ఉన్నత విద్యాయత్నాలు ఫలిస్తాయి. వృత్తుల వారికి సామాన్యం. ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. అధికారులకు హోదా మార్పు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. మిథునం, కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. కుటుంబీకుల ప్రోత్సాహం ఉంటుంది. ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఇతరుల కోసం విపరీతంగా వ్యయం చేస్తారు. మంగళవారం నాడు ఫోన్ సందేశాలను నమ్మవద్దు. అజ్ఞాత వ్యక్తులు మోసగించే ఆస్కారం ఉంది. సన్నిహితులకు అన్ని విషయాలు తెలియజేయండి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సంతానం కదలికలపై దృష్టి సారించండి. ఏ విషయాన్ని తీవ్రంగా భావించవద్దు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. సరుకు నిల్వల్లో జాగ్రత్త వహించాలి. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. వేడుకల్లో అత్యుత్సాహం తగదు. కర్కాటకం, కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. నిర్దిష్ట ప్రణాళికలతో ముందుకు సాగుతారు. సమర్థతకు మంచి గుర్తింపు లభిస్తుంది. పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఖర్చులు అదుపులో ఉండవు. రాబడిపై దృష్టి సారిస్తారు. బుధ గురువారాల్లో వ్యవహారాల ఒప్పందాల్లో ఏకాగ్రత వహించండి. భేషజాలు మొహమాటాలకు పోవద్దు. మీ శ్రీమతికి అన్ని విషయాలు తెలియజేయండి. సంస్థల స్థాపనలకు అనుకూలం. మీ చొరవతో శుభకార్యం నిశ్చయమవుతుంది. బంధుత్వాలు పరిచయాలు బలపడతాయి. వైద్య సేవలు అవసరమవుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. న్యాయ వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. సాఫ్ట్వేర్ విద్యార్థులకు సదవకాశాలు లభిస్తాయి. సింహం, చర్చలు ఫలిస్తాయి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఖర్చులు అంచనాలు మించుతాయి. శుక్రవారం నాడు పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. గృహ నిర్మాణాలు ముగింపు దశకు చేరుకుంటాయి. ప్రముఖులకు చేరువవుతారు. వ్యతిరేకులతో జాగ్రత్త వహించాలి. ఆంతరంగిక విషయాలు ఇతరులకు వెల్లడించవద్దు. ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటారు. ఉన్నతాధికారులకు స్థానచలనం.
ప్రయాణం తలపెడతారు. కన్య, అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. పట్టుదలతో ప్రయత్నాలు సాగించండి. సహాయం ఆశించవద్దు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. దంపతుల మధ్య తరచు కలహాలు, ఆత్మీయుల రాక ఉపశమనం ఇస్తుంది. సంతానం చదువులపై శ్రద్ధ వహిస్తారు. పనులు వేగవంతమవుతాయి. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పొదుపుకు ఆస్కారం లేదు. గురు శుక్రవారాల్లో ఊహించని విధంగా సంఘటనలు ఎదురవుతాయి. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో ఒడిదుడుకులు తప్పవు. ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికం. ఉన్నతాధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. మీ పథకాలు ఆశించినంత ఫలితాలను ఇవ్వవు. తుల, సర్వత్రా అనుకూలమే. కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. మాట నిలబెట్టుకుంటారు. బంధుమిత్రులపై మీపై ప్రత్యేక అభిమానం కలుగుతుంది. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆదివారం నాడు దుబారా ఖర్చులు అధికం. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి వ్యయం చేయాల్సి ఉంటుంది. సంతానం కదలికలపై దృష్టి సారిస్తారు. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. వాయిదా పడుతూ వస్తున్న పనులను పూర్తి చేస్తారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వాస్తుదోష నివారణ చర్యలు చేపడతారు. విలువైన వస్తువులు జాగ్రత్త. కీలక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. అధికారులకు హోదా మార్పు, విదేశీ పర్యటనలు సన్నాహాలు సాగిస్తారు.
వృశ్చికం, ఆదాయం బాగుంటుంది. నిర్దిష్ట ప్రణాళికలతో అడుగులు వేస్తారు. మీ నమ్మకం వమ్ము కాదు. కొన్ని విషయాలు అనుకున్నట్లే జరుగుతాయి. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. ఆప్తులకు సాయం అందిస్తారు. పెట్టుబడులకు తరుణం కాదు. సోమవారం నాడు పనులు ముందుకు సాగవు. మనోధైర్యంతో మెలగండి. ఏ విషయాన్ని తీవ్రంగా పరిగణించవద్దు. సన్నిహితుల వ్యాఖ్యలు మీపై సత్ప్రభావం చూపుతాయి. సంతానం విషయంలో శుభం జరుగుతుంది. మీ జోక్యం అనివార్యం. ఉభయులకు మీ సలహా ఆమోదయోగ్యం అవుతుంది. దంపతుల మధ్య కొత్త విషయాలు చర్చకు వస్తాయి. వాహనం ఇతరులకు ఇవ్వవద్దు. ధనస్సు, గ్రహాల సంచారం అనుకూలం. వాక్చాతుర్యంతో రాణిస్తారు. మీ సామర్థ్యంపై ఎదుటివారికి గురి కుదురుతుంది. వ్యవహారాలు మీ ఆధ్వర్యంలో సాగుతాయి. ఆప్తులకు చక్కని సలహాలు ఇస్తారు. ధనలాభం, వాహన సౌఖ్యం ఉన్నాయి. పనులు సావకాశంగా పూర్తి చేస్తారు. కుటుంబీకుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంతానం విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. విలువైన వస్తువులు జాగ్రత్త. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సోదరులతో సత్సంబంధాలు నెలకొంటాయి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. ఉపాధ్యాయులకు పనివారం, నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. మకరం, కార్యం సిద్ధిస్తుంది. సాహసించి తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. రావలసిన ధనం అందుతుంది. ఖర్చులు భారం అనిపించవు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపకాలు అధికమవుతాయి. శుక్ర శనివారాల్లో అప్రమత్తంగా ఉండాలి. మీ విషయాల్లో ఇతరులకి జోక్యం ఇవ్వవద్దు. ప్రతి వ్యవహారం స్వయంగా చూసుకోవాల్సి ఉంటుంది. సంతానం దూకుడు అదుపు చేయండి. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. పన్ను చెల్లింపుల్లో జాప్యం తగదు. వృత్తి ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. సొంతంగా ఏదైనా చేయాలనే ఆలోచన కార్యరూపం దాల్చుతుంది. నిరుద్యోగులకు ఉపాధి పథకాలు కలిసి వస్తాయి. కుంభం, ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. నిర్దిష్టమైన ప్రణాళికలతో ముందుకు సాగుతారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి.
సలహాలు సాయం ఆశించవద్దు. మీ పట్టుదలే మీ విజయానికి దోహదపడుతుంది. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. వివాహయత్నం ఫలించే సూచనలు ఉన్నాయి. జాతక పొంతన ప్రధానం. ఆదివారం నాడు శ్రమాధిక్యత, అకాల భోజనం, బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. పనులు మందకొడిగా సాగుతాయి. మార్కెట్ రంగాల వారికి లక్ష్యాన్ని సాధిస్తారు. కార్మికులకు పనులు లాభిస్తాయి. రిటైర్డ్ ఉద్యోగస్తులకు వీడ్కోలు పలుకుతారు. మీనం, అన్నింటా మీదే పైచేయి, మాట నిలబెట్టుకుంటారు. బంధుమిత్రులకు మీపై ప్రత్యేక అభిమానం కలుగుతుంది. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఇతరుల కోసం విపరీతంగా వ్యయం చేస్తారు. సోమవారం నాడు పనుల్లో ఒత్తిడి, జాప్యం. ఆప్తులకు చక్కని సలహాలు ఇస్తారు. సంతాన కదలికలపై దృష్టి సారించండి. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. పత్రాల రెన్యువల్లో ఏకాగ్రత వహించండి. పెద్దల ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. గృహ నిర్మాణాలు పూర్తవుతాయి. దంపతులకు సఖ్యత నెలకొంటుంది. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగవద్దు. ఉన్నత అధికారులకు కొత్త సమస్యలు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నూతన వ్యాపారాలకు తరుణం కాదు. సామాజిక పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధన్యవాదాలు.